Welcome back to our channel. ఈరోజు అయితే చాలా స్పెషల్ డే ఫ్రెండ్స్. సో ఈరోజు ఈవినింగ్ యాక్చువల్గా టోటల్గా 6 planets అనేటివి ఇట్లా లైన్గా వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఇది ఒక మహా అద్భుతం అని చెప్పొచ్చు మనము. ఇలాంటి రోజు అనేది మన జీవితంలో అయితే ఎప్పుడు రాదు. ఇంతకుముందు కూడా నేను ఎప్పుడు చూడలేదు కూడా, ఇదే ఫస్ట్ టైం నేను వినడం చూడడం. సో కానీ నేనైతే ఇప్పుడు బిల్డింగ్ మీదకి వచ్చాను ఫ్రెండ్స్, చూద్దామని ఒకసారి. స్కైలో అయితే చాలా స్టార్స్ వచ్చాయి ఫ్రెండ్స్ ఈరోజు. అసలు నేను నార్మల్గా డే అయితే ఇన్ని గణం స్టార్స్ అయితే మనకు కనిపించవు. నాకు తెలిసి మన కెమెరాలో కూడా సరిగ్గా వస్తుందో లేదో, క్యాప్చర్ అవ్వట్లేదు అనుకుంటా స్టార్స్ అయితే. సో ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఈ 6 planets లైన్గా వస్తుంది కదా, అదే ఎలా చూడాలి ఏంటి అనేది మీకు ప్రాసెస్ మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా మా కాలనీలో కూడా చాలామంది బిల్డింగ్స్ పైకి వచ్చారు ఫ్రెండ్స్ చూడడానికైతే. ఈ అక్షయ్, ఈరోజు మనకి 6 planets కనిపిస్తున్నాయి కదా, ఏం planets కనిపిస్తున్నాయి?
Saturn, Uranus, Neptune daddy.
ఇంకా
Venus, Mars, Jupiter daddy.
Okay, ఈ 6 planets అనేటివి మనకు కనిపిస్తాయి. మనం యాప్లో చూద్దాం ఇప్పుడు, మీకు చూపిస్తాను.
Okay daddy. Okay daddy.
Friends, నేనైతే ప్లానెట్ ఫైండర్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాను. ఆ యాప్ ఓపెన్ చేసాగానే మనకి స్కైకి చూపించాలి. స్కైకి చూపించాక planets నేమ్స్ అయితే కనిపిస్తాయి చూడండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి friends, Mercury, Pluto, sun. Sun నుంచి కొంచెం పక్కకు వెళ్తే మనకి సాటర్న్ కనిపిస్తుంది. అలాగే ఇంకా కొంచెం పక్కకు వెళ్తే వీనస్, నెప్ట్యూన్, చూడండి యురేనియస్, అలాగే జూపిటర్. సో ఇంకా ఇక్కడ మార్స్ కనిపిస్తుంది. ఇలాగ సింపుల్గా మనము ఈ యాప్ యూజ్ చేసి చూడొచ్చు ఫ్రెండ్స్. ఇంకా సన్ వెనకాల ఒక చిన్న ప్లానెట్ ఉంది ఫ్రెండ్స్, దాసుకుంది. సో కొంచెం నేను పక్కకి వెళ్ళి చూస్తున్నాను, సరిగ్గా అయితే కనిపించట్లేదు. సో కొంచెం జూమ్ చేద్దాము. జూమ్ చేస్తూ ఉంటే ఏంటంటే ప్లూటో కనిపించింది ఫ్రెండ్స్. సో ఈ ఒక్క రోజే మనకి ఇవన్నీ planets అయితే కనిపిస్తున్నాయి. సో ఇది ఒక మహా అద్భుతం అనే చెప్పొచ్చు. ఇలాంటి రోజైతే ఎప్పుడు రాదు మనకి. సో మీరు కూడా పైకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. జనాలు అయితే బిల్డింగ్స్ మీదకి వచ్చి స్టార్స్ని చూస్తున్నారు. ఈ మహా అద్భుతాన్ని మీరు కూడా చూసారా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you. మరొక ఇంట్రెస్టింగ్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Bye bye.